అది చూడే.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాష్ట్ర ప్రజలు తెచ్చిన రోజు నుంచి కూడా నెల నెల ఏదైతే పెన్షన్ల పండుగ చేస్తున్నామో, ఈరోజు ఈ పండుగ కార్యక్రమానికి ఒకరోజు ముందుగానే 1వ తేదీ వచ్చిందంటే పెన్షన్ల కోసం ఎదురు చూసేటువంటి పెన్షన్దారులకు ఒకరోజు ముందుగానే ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి యొక్క సారథ్యంలో మేమందరం కూడా ఇంటింటికే వచ్చి శాసనసభ్యులము, అదే రకంగా మంత్రులు వారు కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది వచ్చి ఓర్వకల్లులో.
లేదు, మీరేం తీసుకుంటారని చెప్తున్నా.
ఈరోజు ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నాం. గత ప్రభుత్వం ఏదైతే మీరు ఇయ్యలేరు, మీరు పెంచలేరు, ఇంటింటికి మీరు చేయలేరు అని చెప్పినటువంటి కార్యక్రమాన్ని పెంచడం కాకుండా, అంటే మీలాగా 250, 250, 250 పెంచుతూనే పోతామని 5 ఏళ్ళు ఎట్లాగైతే మీరు పెంచారో, దేన్ని పెంచారు? మీరు పెన్షన్ పెంచలేదు, కాలాన్ని పెంచారు. మేము ఈరోజు అధికారంలోకి వచ్చిన వెంటనే 4,000 రూపాయలు ఇచ్చిన మాట ప్రకారంగా పెంచి, ఇక్కడ చూస్తున్నారు పెన్షన్దారులకు ఇంటికి వచ్చి వికలాంగులకు 6,000, పూర్తి స్థాయిలో వికలాంగత్వం ఉన్నటువంటి వికలాంగులకు 15,000 రూపాయలు ఇంటికే వచ్చి ఇచ్చే కార్యక్రమం, వాలంటీర్లు లేకుండా సచివాలయ వ్యవస్థతోటే, యంత్రాంగంతో ఒకటే రోజు ఈ పాటికి ఈ సమయానికి, నేనున్న సమయానికి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో 80% పెన్షన్లు అయిపోయినాయి దాదాపుగా. అంటే 100% సాయంత్రం కల్లా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. దిగ్విజయంగా చేస్తున్నాం. వైకాపా నాయకులు మాట్లాడుతున్నారు, చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. మీరు హామీలు నెరవేర్చలేరు, మీ వల్ల కాదు, మేమే చేయలేకపోయినాము, మీరు చేయలేరు అని మాట్లాడుతున్నారు. మీరు చేయలేరు, మీకు చేత కాదనే రాష్ట్ర ప్రజలు మమ్మల్ని గెలిపించి ఆశీర్వదించారు. చేసే విధానంలో ఈరోజు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని, ఇచ్చిన హామీని, ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తాం. 90 రోజులు కాలేదు ఇంకా మేము గెలిచి. ఈ 90 రోజుల్లోనే పరిగెడుతున్నారు పాపం ఆవేశంగా. అది మీరు ఏదైతే విఫలమైతే ఆ విఫలమయ్యేటువంటి అదేదో శవాల మీద పేలాలు వేరుకున్నట్టుగా ఏదైతే విఫలమైతే ఆ విఫలమైనటువంటి దాని మీద మేము మళ్ళా అధికారంలోకి వస్తామనే తపన తప్ప, కుర్చీ చింత తప్ప, రైతుల విషయం కానీ, అదే రకంగా మహిళల విషయం కానీ, బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ.